మారీచుడు.
అయ్యా రావణ రాజేంద్ర, ఏనా అయ్యా
ఒరే మారీచ, నీవు ఆ పంచవటి తీరమునకు పోము.
ఎందుకు
అచ్చట సీత రామలక్ష్మణులు ఉన్నారట. నీవు అచ్చటికి పోయి నీ మాయోపాయములసే ఆ ముగ్గురిని వేరు వేరుగా చేయి. అప్పుడు నేను వచ్చి ఆ సీతను చెరపలేను.
అయ్యా రావణ రాజేంద్ర, అలనాడే కొట్టిన దెబ్బలు నేటికి గుర్తుండేను స్వామి. నేను పోజాలను.
గుర్తుంది
ఒరే మారీచ, నీవు పోకుండినతో నా గదా దండముతో నీ ప్రాణములు నేనే తీరును.
దగ్గర సౌండ్ కొంచెం పెంచు దీన్ని
ఆహా ఆహా, ఈ దురాత్ముని చేతిలో చావడం కన్నా ఆ పరమాత్ముని చేతిలో చచ్చిన వైకుంఠం దొరుకును కదా.
దగ్గర.
పొమ్ము.
ఈ దురాత్ముని చేతిలో, రావణుని చేతిలో చనిపోయిన పుణ్యలోకం దొరకదు, పరమాత్ముని చేతిలో చనిపోయిన పుణ్యలోకం దొరుకుతుందని.
అలాగే పోయి వచ్చేది ప్రభు.
చూపెదా.
మాయలేడినై మహిమలు చూపెదా,
జయముగ రాముల నాటి గడపుగల్
జయముగ రాముల నాటి గడపుగల్,
రావణ యాజ్ఞ చలయమున పోయేదా.
రావణ యజ్ఞ జలయమున పోయేదా,
రాముల వారికి మహిమలు చూపెదా.
రాముల వారికి మహిమలు చూపెదా,
కనక వజ్రములు కలిగిన వన్నెతో
కనక వజ్రములు కలిగిన వన్యతో
వినయముగనే నిప్పుడు చూపెదా.
వినయమ్ముగనే ఇప్పుడు చూపెదా,
ధరణి కల్పపురిపురమున వెలసిన
ధరణి కల్పపురి పురమున వెలసిన
పురహరి కడకు ముందుగా చేరెదా.
వారి కడకు ముందుగా చేరగా,
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మహిమలు చూపెదా,
జయముగ రాముల నాటి గడపుగల్.
జయముగ రాముల నాటి కడకుగల్.
అవ్వ ఎవరు
నా నామము మాయలేడందు.
మాయలేడి అట్లనే ఉన్నావు నువ్వు.
అవును,
ఈ లేడు ఆ లేడు అని చెప్తలేదు నాకైతే. అవతల ఏ లేడు అని తెలియదు. ఇప్పుడు ఎటు పోతాను?
నేను ఆ సీతారాముల వద్దకు వెళ్ళి నా మహిమలు చూపడేందుకు వెళ్తున్నాను.
అక్కడికా?
అవును,
సరే, చప్పట్లు కొట్టు ఒకసారి. పేరు చెప్పు.
మాయలేడి.
అసలు పేరు
జై.
మీరేరా? పాట పాడు, పాట పాడు. మాయలేడి
నాదా ప్రాణేశ్వర,
వాడికి
సఖీ సీతాదేవి.
అన్నీ ఆడుకో ఆడుకో.
రామని పాద సేవ చేసిన వనవాసమే మందిర నివాసమౌను. శ్రీరామ పద సేవ చేయుచుండిన కన్నా మూలంబులే భక్ష భోజమౌను.
ఏంటి గల్వాల గాలి వాతావరణం గాలి వల్ల.
శ్రీరామ పద సేవ చేయుచుండిన సకల సంపద శ్రీరామ పద సేవ చేయుచుండిన నార వస్త్రములు ధనుసారు వలువలగును. దేవని దివ్య పరపాద సేవ సకల పాపములిచ్చు పాప పుణ్యములనంచు. రామ రామ స్మరణము నిరతంబుజేయ వారేడు నిండినది చోటుగలనే.
సతీ సీతాదేవి చల్లగా వర్ధిల్లు.
నాదా ప్రాణేశ్వర, ఈ వనంతరంబులు మీ పాదములు తాకిన వేళ ఈ యొక్క పక్షులు, ఆ యొక్క వృక్షములు, ఆ యొక్క వనమృగములు ఎంత ఆనందముగా సంచరించే కదా నా ప్రాణేశ్వర. కడుమోదమాయనాదాయి కాననంబునా,
కడుమోదమాయనాదాయి కాననంబునా,
కడుమోదమాయనాదాయి కాననంబునా,
కడుమోదమాయనాదాయి కాననంబునా,
చూడగనామదికెంతో వేడుగాయగా,
చూడగా
పటుతరమగు వృక్షములకు ఫలములు గలవు,
పడుతరమగు వృక్షముల ఫలములు గలవు,
పటుతరమగు వృక్షములకు ఫలములు గలవు.
పడుతరమగు వృక్షముల ఫలములు గలవు.
ఎటు చూసిన ఆనందమౌను వనశోభనము.
చూచిన ఆనందనము వనశోభనము,
కడుమోదమాయనాదాయి కాననంబునా,
కడుమోదమాయనాదాయి కాననంబునా,
ఇంతైనా గారాజు వనశోభనము.
ఇంతైనా కానరాదు వనశోభనము,
చిన్ని పక్షుల పలుకులు ఎంత మధురము.
ఎంత మధురమో,
అటు చూడుము వనమృగముల ఆనందములు,
పడుతోడు వనమృగముల ఆనందములు,
అటు చూడుము వనమృగముల ఆనందములు.
అడుచోడు వనమృగముల ఆనందములు,
పరువు పరుగున ఆడే ఎంతో హాయిగా.
పరువు పరుగున వాడే ఎంతో హాయిగా,
శ్రీకరమాను తారా కృష్ణం పేట,
శ్రీకరమౌ కృష్ణంపేట,
రాజాలింగులు బ్రోచిన రవికుల శోభ.
రాజారే
మోదమాయనాదాయి కాననంబునా,
మోగమాయనాదాయి కాననంబున.
చూడగనా మదికెంతో వేడుకాయగా.
చూడగరామనికెంతో వేడుకయైనా.
నా ప్రాణేశ్వర, ఆ యొక్క మృగములు ఆ యొక్క ఎంత అందంగా ఉన్నాయో కదా. నాదా ప్రాణేశ్వర, ఆ యొక్క పసిడి లేడిని చూడు ఎంత అందంగా ఉంది. చూడుము నాదా ఆ సొగసగు బంగారు లేడి చూడుము నాదా,
సొగసగు బంగారు లేడి చూడుము నాదా.
ఆ సొగసగు బంగారు లేడి చూడుము నాదా,
ఆ సొగసగు బంగారు లేడి చూడుము నాదా.
వేడుకొందు దాన్ని మిటకు విడవగదంది గనాదా,
వేడుకొందు దానిని ఇడవక జన్మికనాథ.
ఆ విడవగదంది గనాదా,
విడవక జన్మికనాథ.
కడుమోదము తోడ పెంచి కాపాడు పొందుతాను.
చూడుము నాదా. ఆ సొగసగు బంగారు లేడి కావలనాదా.
ఆ సొగసగు బంగారు లేడి కావలనాదా.
ఆ సొగసగు బంగారు లేడి కావలనాదా.
నాదా ప్రాణేశ్వర, ఆ యొక్క లేడీ బంగారు లేడీ ఎంత అందంగా ఉన్నదో కదా, దాన్ని నాకు తెచ్చి దానితో నేను ఆడుకున్నాను.
సతీ సీత,
ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత,
ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత.
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత.
ఆ మాయలేని జాడలు మనకెందుకే వనిత.
ఇందువలన రక్షసులు ఇలను కామరూపులైరి,
ఎందువలన రాక్షసులు ఇలను కామరూపులైరి.
ఇందువలన రక్షసులు ఇలను కామరూపులైరి.
ఎందువలన రాక్షసులు ఇలను కామరూపులైరి.
మందమతులు నింద జదురు నా మాట వినుము జాత ఎందుకే
ఎందుకు సీత ఆ మాయలేని జాడలు మనకెందుకు వనిత.
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత.
ఆ మాయలేని జాడలు మనకెందుకు వనిత.
సతీ సీతాదేవి, ఆ మాయలేడి మనకెందుకు? ఈ వనంతరములో రాక్షసులు మహా మాయవాదులు, వారు మనల్ని ఎలాంటి మోసం చేసినో నమ్మకూడదు కదా.
స్వామి వద్దిటు బలుక పూవల్లవన మాట వినుము, వద్దిటు బలుక
వల్లభన మాట వినుము వద్దిటు బలుగా.
వల్లభ నా మాట వినుము వద్దిటు బలుగా.
భూవల్లభ నా మాట వినుము భద్రుడు పలుకా.
బుద్ధి తీర్చుకిట్లు పోని పోని మాట నేల చెప్పే,
బుద్ధి తీర్చగాని పోని మాట
బుద్ధి తీర్చగిట్లు కాని పోని మాట నేల చెప్పే,
బుద్ధి తీర్చగిట్లు కాని పోని మాట
పొద్దు పొద్దున లేచి రద్దు చేయుచుంటివేమో
భద్రుడు పలుకా. భూవల్లభ నా మాట వినుము భద్రుడు పలుకా.
వల్లభ నా మాట వినుము వద్దిటు బలుగా.
భూవల్లభ నా మాట వినుము భద్రుడు పలుకా.
స్వామి, భార్య కోరికలు భర్త తీర్చకున్నను ఇంకనూ ఎవరు తీర్చగలరు స్వామి? కాలం నేడు కాలమే, మీరు ఎలాగో తెచ్చినా నాకు ఇవ్వు, నేను ఆడుకున్నాను.
సీత, నీవు చింతించకము. దిగులు ఏలనే సీత భ్రమతలేలనే మాత, దిగులు ఏలనే సీత భ్రమతలేలనే మాత, దిగులు ఏలనే సీత. పొగడంపు కల్పగూరి యమునందు వెలసినట్టి, పొగడంపు కల్పగూరి నగరమందు వెలసినట్టి, భగవంతుని కృప కలిగితే బంగారు లేడిని తెద్దు. దిగులు ఏలనే సీత భ్రమతలేలనే మాత, దిగులు ఏలనే సీత. సఖీ సీతాదేవి, ఆ భగవంతుని కృప కలిగిన ఆ బంగారు లేని తీసుకొచ్చింది, నీవు చింతించవలదు కదా.
అలాగే స్వామి.
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరి పరి విధముల పరిగెడుతున్నది.
పరి పరి విధముల పరిగెడుతున్నది.
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా, అయ్యో నాదగు అనుజాలేరా,
అయ్యో నాదగు అనుజాలేరా,
అయ్యో నాదగు అనుజాలేరా.
అయ్యో నాదగు అనుజాలేరా.
తమ్ముడా, ఆ శివధనస్సు ఆ విల్లునిటి తెమ్ము. నేను ఆ లేడీ ఎంబడి వెళ్ళువాడను కదా.
అన్న రాఘవ. అన్నయ్య రామచంద్ర, ఒక మాట.
ఏమియో తెలుపు తమ్ముడా.
అన్నాయది మాయముగా మనితో నాకు కూడా,
అన్నాయని మాయముగా మణితో నాకు చూడ,
అన్నాయది మాయముగా మనితో నాకు కూడా,
అన్నాయని మాయముగా మణితో నాకు చూడ.
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిదియో కాని.
ఎన్నడు విని ఉండలేదు ఏమి
అన్నయ్య రామచంద్ర,
సహోదరా లక్ష్మణ,
చిత్రమో కాని,
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిదియో కాని,
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమో కాని.
కామరూపులై దైత్యులు కాననమున తిరుగుచుందురు.
కామరూపులై దైత్యులు కాననమున తిరుగుతుండ్రు,
అన్నయ్య రామచంద్ర, కామరూపులై దైత్యులు కాననమున తిరుగుచుందురు.
కామరూపులై దైత్యులు కాననమున తిరుగుతుండ్రు.
ఏమో ఎవరెరగగలరు ఏమి అని వచ్చునక,
ఏమో ఎవరెరుగగలరు ఏమి హాని వచ్చు కదా,
ఏమో ఎవరెరగగలరు ఏమి అని వచ్చునక,
ఏమో ఎవరెరుగగలరు ఏమి హాని వచ్చు కదా.
అన్నాయది మాయముగా మనితో నాకు చూడ,
అన్నాది మాయముగా మణిదోచే నాకు చూడ.
వలదు వలదు అన్నయ్యా వదిన మాట వినబోకుమి,
వలదు వలదు అన్నయ్య వదిన మాట వినబోకు,
వలదు వలదు అన్నయ్యా వదిన మాట వినబోకుమి.
వలదు వలదు అన్నయ్య వదిన మాట వినబోకు.
ఇలను మధుర బాధ సంధి ఈశుని బలింపలేదు.
ఇనడు మధుర మాట పంపి
అన్నాయది మాయముగా మనితో నాకు చూడ.
అన్నాది మాయముగా మణిదోచే నాకు చూడ.
అన్నయ్య రామచంద్ర, నా మనసుకు కూడా మాయలేడిగా తోచుతున్నది.
సహోదరా లక్ష్మణ,
మీరు లేని వెంబడి పోవలదు.
సహోదరా సరే, కానీ మీ వదిన గారు ఎన్ని మార్లు చెప్పినా వినకుండా ఉన్నది కదా.
లేడీ వెంబడి పోయి లేడీని పట్టుకొని వచ్చేది కదా.
అవును నీవన్న మాట నిక్కంబెగాని వలదన్న వినదు మీ వదినగారు. నీవు కాపుండు నిచట, నీవు కాపుండు నిచటనే పోయి పరిగని పుడు మృగమును పట్టి తెత్తు.
సహోదరా లక్ష్మణ.